హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. ఈరోజు వచ్చేసి మన టాపిక్ వచ్చేసి కొత్తగా కోత మిషన్ కొనుక్కునే వాళ్ళు ఈ యొక్క వీడియో చూసినట్టయితే వాళ్ళకి కొంచెం ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అయితే వాళ్ళకు వచ్చిన ఫస్ట్ ప్రశ్నలు, మీరు కోత మిషన్ కొంటే మీరు అనుకున్న లాభాలు ఉంటాయా? ఒకటి. రెండో పాయింట్ వచ్చేసి మీరు కోత మిషన్ కొంటే ఎంత ఖర్చు వస్తుంది? మూడో పాయింట్ వచ్చేసి మీరు కోత మిషన్ కొనాలంటే ఎవరెవరిని సంప్రదించాలి? మన ఇన్వెస్ట్మెంట్ మొదలు పెడితే మీరు కోత మిషన్ కొనాలంటే మనకి 24 లక్షల నుంచి 25 లక్షల మధ్య పడుతుంది. ఫ్రెండ్స్, నేను వచ్చేసి ట్రాక్ harvester లెక్కలు చెప్తున్నాను. అయితే మనం ట్రాక్ harvester కొనాలనుకుంటే మనం ఒక మిషన్కి 25 లక్షలు ధర అనుకుంటే, 25 లక్షలు ఇన్వెస్ట్మెంట్ అనుకుంటే మన చేతిలో వచ్చేసి 13 లక్షలు ఉండాలి. మనం బండికి మనకు ఫైనాన్స్ వచ్చేసి 16 లక్షలు వస్తుందండి. మనకి కావాల్సి వచ్చిన అమౌంట్ 13 లక్షలు. దేనికంటే 9 లక్షలు వచ్చేసి డౌన్ పేమెంట్ పడుతుందండి. 4 లక్షలు వచ్చేసి మనం మిషన్ తిప్పేందుకు DCM ఖర్చులు కానీ, ర్యాంపులు కానీ, బండి DCM registration కానీ పడుతుంటుంది. మనకు వచ్చేసి 16 లక్షలు ఫైనాన్స్ వస్తుందండి. ఫైనాన్స్ వస్తే ఆ ఫైనాన్స్కి వచ్చేసి వడ్డీ వచ్చేసి 4 లక్షలు పడుతుంది. ఇక్కడితోటి మన బండికి మొత్తం ధర వచ్చేసి, మన బండి ధర 25 లక్షలు అయితే మనకి ఫైనాన్స్ వచ్చిన వడ్డీతోటి 4 లక్షలు యావరేజ్గా మనం 4 లక్షలు వడ్డీ అనుకుంటే 4 లక్షలు వడ్డీ వస్తే మొత్తం 29 లక్షలు అవుతుందండి. మన ఇన్వెస్ట్మెంట్ ఇక్కడతోటి వచ్చేసి 29 లక్షలు. అర్థమవుతుంది కదా. మనం ఇప్పుడు మన మిషన్కి పెట్టే కాస్ట్ 29 లక్షలు. ఇక్కడ మనం తీసుకురాంది ఏంటంటే మనం పెట్టిన 13 లక్షలుకి ఒక సంవత్సరానికి వడ్డీ లెక్కన వేసుకుంటే 3,12,000 అవుతుందండి. 3,12,000 మన ఒక సంవత్సరానికి 13 లక్షల వడ్డీ వేసుకుంటే 3,12,000 అవుతుంది. సో అంతా అయిపోయింది. బండి ఇంటికి వచ్చిన తర్వాత మనం ఒక సంవత్సరము పొలం కోస్తే 1200 ఒక సంవత్సరం అనగా 12 నెలల్లో 1200 గంటలు మనం పొలాలు కోస్తే సంవత్సరానికి వచ్చేసి మనం యావరేజ్గా 1200 గంటలకి 2800 లెక్కేసుకుందాం. 2800 లెక్కేసుకుంటే మనకి 33,60,000 అనేది వస్తుందండి.
అర్థమైంది కదా నేను చెప్పింది. ఒక సంవత్సరానికి మన బండి వచ్చేసి 1200 గంటలకు వస్తే 1200 గంటలు ఇంటూ 2800 వేసుకుంటే మొత్తం ఆదాయం వచ్చేసి 33,60,000 వస్తుందండి. దీంట్లో మనం ఖర్చులు తీసేద్దాం. ఇప్పుడు నడిచిన తర్వాత ఖర్చులు ఉంటాయి కానీ దాన్ని తీసేద్దాం. మనం ఫైనాన్స్ అండి, మనం ఫైనాన్స్ 3 సంవత్సరాలకు ఇట్లా పెట్టుకున్నామంటే మన ఫైనాన్స్ వచ్చేసి ఒక్కొక్క కిస్తీ వచ్చేసి 3,50,000 పడుతుంది. ఒక కిస్తీ వచ్చేసి 3,50,000 పడుతుంది 16 లక్షలకి. దాన్ని మనం తీసుకుంటే సంవత్సరానికి వచ్చేసి 7 లక్షలు కట్టాలండి ఓన్లీ ఫైనాన్స్. ఫైనాన్స్ 7 లక్షలు కడితే ఇప్పుడు 33,60,000 నుంచి ఫైనాన్స్ 7 లక్షలు తీసేస్తే ఇంకా ఖర్చులు ఇంకేమి ఉంటాయి? 7 లక్షలు అనేది ఫైనాన్స్ పోద్దండి. ఇప్పుడు మనం డీజిల్ ఖర్చు చూద్దాం. ఇప్పుడు 1200 గంటలకు వస్తే డీజిల్ ఖర్చు ఎంత వస్తుందని చూద్దాం. మనం యావరేజ్గా గంటకి వచ్చేసి 10 లీటర్లు తాగిందనుకో, 1200 గంటలకి 1200 లీటర్లు, లీటర్ వచ్చేసి యావరేజ్గా 100 రూపాయలు వేసుకున్నా 12 లక్షలు అవుతుందండి. ఇక్కడతోటి 12 లక్షలు, 12 లక్షలు డీజిల్ ఖర్చు అండి. ఇల్లు వచ్చేసి డీసీఎం డీజిల్ ఉంటుందండి, మిషన్ డీజిల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డ్రైవర్లు అండి. ఒక్కొక్క డ్రైవర్ మన కాడ స్టాఫ్ ఇద్దరు డ్రైవర్లు కలిపి మన కాడ డిమాండ్ వచ్చేసి 70,000 నుంచి 80,000 మధ్యలో డిమాండ్ చేస్తున్నారండి. మనం యావరేజ్గా 70,000 వేసుకుందాం. మనకి ఒక సంవత్సరంలో వచ్చేసి 4 నెలలు నడుస్తుందండి. 4 నెలలు ఇంటూ 70,000 2,80,000. అర్థమవుతుంది కదా? 70,000 ఇంటూ 4 నెలలు, 4 నెలలు నడిచింది అనుకో, ఇద్దరికి కలిపి 2,80,000 ఇస్తాం మనం. అది ఇద్దరు వస్తే. తర్వాత మనం మన బండి ఒక సంవత్సరం నడిచింది కాబట్టి దాని మెయింటెనెన్స్, ఆయిల్ ఖర్చులు కానీ, గేర్ ఆయిల్ కానీ, ఇంజిన్ ఆయిల్ కానీ అటువంటి మార్చుకుంటే మనం యావరేజ్గా 1 లక్ష రూపాయలు తీసేద్దామండి. 1 లక్ష రూపాయలు తీసివేద్దాం. 1 లక్ష తీసి వేస్తే ఇక్కడ ఇంకా రాయలేదు, ఇక్కడ 1 లక్ష తీసి వేస్తే 1 లక్ష రూపాయలు మెయింటెనెన్స్ తీసేస్తే మొత్తం మనకు పోసిన డబ్బులు వచ్చేసి 3,60,000 అండి. మనకి ఒక సంవత్సరం బండి నడిస్తే 3,60,000 వచ్చినాయి కదా. ఇదేమో బండి మెయింటెనెన్స్ అండి 1 లక్ష రూపాయలు. బండి ఫైనాన్స్ 12 లక్షలు కట్టినాం కదా అది. డీజిల్ ఖర్చులు వచ్చేసి 12 లక్షలు తీసాము కదండి అది. డ్రైవర్ మెయింటెనెన్స్, డ్రైవర్ల జీతాలు వచ్చేసి చిల్లర ఖర్చులు వచ్చేసి డ్రైవర్ల తాగుళ్ళు అవి ఉంటాయి మీకు తెలిసిందే, వచ్చేసి 2,80,000 ఓన్లీ జీతాలు. నేను 70,000 లెక్కనేసిన. మొత్తం టోటల్ చేస్తే 20,80,000 మిగులుతాయండి. 20,80,000 మిగిలితే సారీ అండి, మిగలడం కాదు, మన ఈ ఖర్చు అంతా వచ్చేసి మనకి 20,80,000 వస్తుంది. వస్తే 33 లక్షలంగా 29, 33 లక్షలంగా 20,000 20,080,000 తీసేస్తే, ఈ ఇళ్ళ నుంచి ఇళ్ళ ఖర్చు తీసేస్తే 10,080,000 మిగులుతాయండి. మన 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 బండి వచ్చేసి 1200 గంటలు నడిస్తే 10,080,000 మిగులుతాయండి. 10,080,000 మిగిలితే మనం 13 లక్షలకి వడ్డీ తీసుకున్నాం కదండి. 13 లక్షలు మనం ఇన్వెస్ట్మెంట్ చేసాం కదా, డౌన్ పేమెంట్ అని డీసీఎం అని ఖర్చు పెట్టాం కదా. ఆ 13 లక్షలకు వడ్డీ కూడా తీసేయంగా మిగిలింది మనకి 7,60,000. 7,60,000 మిగిలితే మన 13 లక్షల అసలు అలానే ఉందండి. మనం జస్ట్ వడ్డీ తీసేసినాం. మనకి ఇక్కడ మిగిలింది ఏంటంటే 7,60,000 మిగిలినాయి. అసలు 13 లక్షలు అలానే ఉన్నాయి. ఈ డబ్బులు కాక మీరు ఎలాంటి ఖర్చులు పెట్టకుండా ఈ 13 లక్షలు బయట మీరు వడ్డీకి తెచ్చుకున్న వాళ్ళైతే వడ్డీలో తీసేస్తే మిగిలిన పైసలు ఉంటాయి. నేను లేదు, నేను లల్లా వ్యవహారం వేస్తాను, నేను తాగుతా తిరుగుతా అంటే మీకు అస్సలే మోటార్ ఫీల్డ్ పనికిరాదు. దయచేసి బండ్లు మాత్రం కొనకండి. అది మీకు సంవత్సరానికి 1200 గంటలు నడిపితేనే, మీరు 400 గంటలే నడిపిర్రు, 300 గంటలే నడిపిర్రు, మీకు ఇళ్ళ రూపాయి కూడా మిగలదండి. ఇక్కడ 7,60,000 నేను 1200 గంటలకు మిగులు బడ్జెట్ చూపించినా కదా, మీకు ఇళ్ళ రూపాయి కూడా మిగలదు. నేను చెప్తున్నా, మీకు అక్కడ దమ్ము ఉండి గట్స్ ఉంటేనే దిగుర్రి. ఏదైనా పిల్లల పరగాశ కనుక వాడు తెచ్చిండు వీడు తెచ్చిండని మీరు కాక మిషన్లు తెచ్చిరనుకో నిండా మునుగుతారు, వాడిని చూసుకొని వీడిని చూసుకొని. మీకు అర్థమైంది అనుకుంటున్నా. మన మూడో ప్రశ్న వచ్చేసి ఎవరెవరిని కలవాలనుకున్నాం కదా. ఫస్ట్ వచ్చేసి మీరు బండి బుక్ చేయండి. షోరూమ్కి పోతే అక్కడ బండి రేట్ మాట్లాడుకొని 24 లక్షల నుంచి 25 లక్షలు ఉంటుంది. డిపెండ్ ఆన్ మీ డీలర్ని బట్టి ఉంటుందండి. అది 2025లో ఈ రేట్ ఉంటుంది. ఫ్యూచర్లో 26 రావచ్చు, 20 ఏదైనా రావచ్చు. ఈ రేట్ వచ్చేసి 2025ది, 26లో రేట్ మారచ్చు, ఇంకేదైనా జరగవచ్చు. డీలర్ని సంప్రదించి ఒక డౌన్ పేమెంట్గా 1 లక్ష రూపాయలు అన్నా 50,000 అన్నా కట్టండి. అక్కడ కట్టిన తర్వాత ఫైనాన్స్ అనే కాడికి పోతే వాళ్ళు ఎలాంటి పట్టించుకోరండి. షోరూంలో నేను డౌన్ పేమెంట్ కట్టినావా, బండి బుక్ చేసినావా అని బయటకు వెళ్ళిపోయినావా, వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఫైనాన్సర్ నెంబర్ ఇస్తారు. నువ్వు వాళ్ళతో మాట్లాడుకొని వచ్చిందే తప్ప నీకు షోరూమ్లలో ఎలాంటి సపోర్ట్ దొరకదు నాకు తెలిసి అయితే. ఫైనాన్స్ వాళ్ళ కాడికి పోతే వాళ్ళ ఆఫీస్కి పోతే వాళ్ళు లెక్కలు చెప్తారు. వాళ్ళు ఇక్కడ ఏం చేస్తారంటే నీకు 16 లక్షలు ఫైనాన్స్ వచ్చిందనుకో, డాక్యుమెంట్ ఛార్జెస్ అని అయ్యని ఇయ్యని ఇయ్యని 30-40 వేలు వాళ్ళు తీసుకుంటారు. 30-40 వేలు వాళ్ళు తీసుకుంటారు. నీ చేతిలో ఖర్చుల కన్నా ఉండాలి. అర్థమైంది అనుకుంటున్నాను నేను. అది ఇక ఈ లెక్కలు బట్టి మీరు బండి కొనాలా వద్దా అనేది డిసైడ్ కారు ఫస్ట్. లేదు నేను దిగుతా అంటే నీకు దమ్ముంటేనే, నేను నడపగలుగుతా అనే శక్తి ఉంటేనే ఈ ఫీల్డ్లోకి రండి. మోటార్ ఫీల్డ్ అనేది చాలా డేంజర్. ఎందుకంటే చాలా కాంపిటీషన్ పెరిగింది. ఇటువరకు ఒక ఊర్లో ఒకటే బండి ఉండేది, ఇప్పుడు ఆ ఊర్లో 10 బండ్లు అయినాయి.
అర్థమైందా? అది దీంట్లో నేను నడపగలుగుతా అనే శక్తి ఉంటే మాత్రమే రర్రి. Thank you friends. నా యొక్క వీడియో నచ్చినట్టయితే please do like and share and subscribe. ఇంత చెప్పినా కదా, జర సబ్స్క్రైబ్ అయినా చేయొచ్చుగా ప్లీజ్.
ఏమన్నా తప్పులు ఉంటే దయచేసి క్షమించండి.